సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గురువారం నాడు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పట్నంలోని పదిహేను పదహారు వార్డుల్లో పర్యటించారు. వార్డులోని ఇంటింటికి వెళ్లి ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వివరాలను my TDP యాప్లో అప్లోడ్ చేసి వారితో సెల్ఫీ దిగారు. కరపత్రాలు అందజేసి ప్రభుత్వం అమలు చేస్తున్న, చేయబోతున్న పథకాలను ప్రజలకు వివరించారు. ఇది ప్రజల ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ తిరివిధి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం పూర్తయిన తర్వాత ప్రజల అభిప్రాయాలు, ప్రజల ఆలోచనలు, ప్రజా సమస్యలు, ప్రాంతాల వారీగా అభివృద్ధిని అన్నిటిని కూడా తెలుసుకునేందుకు ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా కలుసుకొని ప్రతి ఇంటా వెళ్ళి ఇంటి ప్రతి ఇంటి యొక్క సమస్యలు తెలుసుకోవాలి, ఆ ప్రాంతాల సమస్యలు తెలుసుకునే నిమిత్తం ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది రాజకీయాల కోసం కాదు, ఎలక్షన్లో ఓట్ల కోసం కాదు. దాదాపు ఎలక్షన్లు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్న తరుణంలో ఇప్పుడే ప్రజల యొక్క పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలను పరిష్కరించాలి. అందుకోసమే డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ సుపరి పరిపాలనలో తొలి అడుగు ఎలా ఉంది, మళ్ళీ అడుగును ఎలా మార్చుకోవాలి, ఈ మధ్యలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే పేదవాడు కూడా ధనవంతుడితో సమానంగా ఎదగడానికి అవకాశం ఉంటుందో తెలుసుకునేందుకు ప్రభుత్వ అధికారులు సర్వే కాదు, పార్టీ నాయకులే సర్వే చేసి ఆ రిపోర్టును పార్టీకి అందించగలిగితే వాటన్నిటినీ కూడా ఏ ఇంట పెన్షన్ రాలేదు, ఏ ఇంట పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు, రేషన్ కార్డుల సమస్యలైంది, గ్యాస్ సిలిండర్ సమస్యలు, అన్నదాత సుఖీభవ ఎవరెవరికి ఎలిజిబిలిటీ రాలేదు, తల్లికి వందనం ఎవరెవరికి పడలేదు, ఇవన్నీ తెలుసుకునే దాంట్లో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము కూడా కావలి నియోజకవర్గంలో శ్రీకారం చుట్టాం. ఈ రోజున పదిహేనో వార్డుకు సంబంధించిన అధ్యక్షుల ఆధ్వర్యంలో కావలి పట్టణానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, దానికి సంబంధించిన తదితర విభాగానికి సంబంధించిన అందరి నాయకత్వంలో ఈ రోజు నేను కూడా ఇంటింట కార్యక్రమంలో పాలు పంచుకోవటం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, hair straightening లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.